పెద్ద మనిషి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఎంత అయింది తెలుసా అండి? 4:40 అంటే 4:45, పావు తక్కువ 5 ఉదయం తాడేపల్లి రెసిడెన్స్ నుంచి అంబటి రాంబాబు రెసిడెన్స్కి వెళ్ళడానికి నాకు తెలిసి 27 కిలోమీటర్లు అనుకుంటా. నడుచుకెళ్ళిపోయినా కూడా 3 గంటలు వెళ్ళిపోతారు. ఎవడో నడుచుకెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడైనా 3 గంటలు వెళ్ళిపోతారు. అంటే ఒక రెసిడెన్స్ అంబటి రాంబాబు తాడేపల్లి అతని ఇంటి దగ్గర నుంచి 10 గంటల 40 నిమిషాలకి స్టార్ట్ అయిన వ్యక్తి అక్కడికి చేరుకునేసరికి పావు తక్కువ 5. మళ్ళా అక్కడ వాళ్ళతో మాట్లాడి ప్రెస్ లో మాట్లాడి బయటకు వచ్చేసరికి 6:15. 6:15 నుంచి మళ్ళా తిరిగి ఇంటికి వెళ్ళేటప్పటికి ఎంత టైంలో వెళ్ళిపోయాడు తెలుసా? జస్ట్ అరగంట నుంచి 45 నిమిషాలు వెళ్ళిపోయాడు. అంటే ఓవరాల్ గా 7, 7:10 కల్లా తాడేపల్లి ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు మీరు ఒకసారి కనుక చూస్తే 10 గంటల 40 నిమిషాలకి స్టార్ట్ అయిన ఒక ఈ జగన్మోహన్ రెడ్డి ప్రదర్శన, it's not a పరామర్శ, జస్ట్ లైక్ ప్రదర్శన. ఈ ప్రదర్శన 4 గంటల 45 నిమిషాలు. మీరు నేను మొత్తం మీకు చూపించమంటే కెమెరాస్ లో నా దగ్గర డ్రోన్స్ పెట్టుకున్నాము, మేము చాలా మంది వాళ్ళ సాక్షి టీవీలో కూడా ఫాలో అయ్యారు అందరూ కూడా. ఒకసారి విజువల్స్ చూస్తే ఎత్తి కొడితే వెనకాతల ఒక 200-300 మంది లేరు, పోనీ హయ్యర్ సైడ్ ఒక 500 మంది ఉన్నారే అనుకుందాం. మాకు ముందు ట్రాఫిక్ ఉంది, నేను కంటిన్యూగా ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, అంబులెన్సులు వెళ్ళే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ఆఫీసు నుంచి బయటకు వచ్చే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే కొంచెం మా పోలీసులు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు, సార్ ముందు క్లియర్ గా ఉంది రోడ్డు, దయచేసి కొంచెం ఫాస్ట్ మూమెంట్ ఇవ్వండి, మీరు కొంచెం తొందరగా వెళ్ళండి అంటే కావాలని అతను కేవలం అతని తాలూకా ప్రదర్శన చేసుకోవటానికి 6 గంటలు 7 గంటలు రోడ్డు మీద హైవేల మీద అబ్స్ట్రక్ట్ చేస్తే మేము తిరిగి ఒక కేసు పెట్టకూడదా అండి? మళ్ళీ మేము కేసు పెడితే ఏమంటారండి? అక్రమ కేసు పెట్టారు. రేపొద్దున మళ్ళీ అయ్యో మన జోగి రమేష్ని పరామర్శించడానికి అని చెప్పి మళ్ళీ బయలుదేరతానంటాడు. ఎన్ని గంటలు చేస్తాడో మీకు కూడా తెలియాలి, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. అంటే ఒక గంటలోనో 2 గంటల్లోనో వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా 6 గంటలు 7 గంటలు రోడ్డు మీద ప్రదర్శనగా వీళ్ళ తాలూకా నాయకులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు రోడ్ల మీదకి వచ్చి నువ్వు పరామర్శకు వెళ్తున్నావయ్యా, అక్కడికి వచ్చి సీఎం సీఎం జై జగన్ జై జగన్ మాటలేంటి? చావుకెళ్ళినా అక్కడ కూడా సీఎం సీఎం అని అరుస్తారు, పరామర్శకి వెళ్ళినా అక్కడ కూడా అలాగే అరుస్తారు. What ever it, అది మీ విజ్ఞతకు వదిలేయాలి. కానీ నువ్వు పరామర్శ అని పేరు చెప్పుకొని ఆ ఇంట్లో ఉండే వాళ్ళని పరామర్శించే టైం కన్నా రోడ్డు మీద దండాలు పెట్టుకుని వెళ్ళే టైం నువ్వు ఎంత తీసుకుంటున్నావో ఒకసారి అర్థం అవుతుందా? ప్రజలకు అర్థం అవ్వాలి. నేను అతన్ని ఎప్పుడు కూడా మేము అతనికి చెప్పే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే అతను అంత మూర్ఖుడు, వాళ్ళ నాయకులు కూడా చెప్పే పరిస్థితి లేదు. లిటరల్లీ నేను ఎందుకు ఈ పదం ఈ రోజు ఉపయోగిస్తున్నానంటే చాలా ఇష్యూస్. అతను రోడ్డు మీద బయటకు వచ్చాడంటే విధ్వంసం సృష్టించడానికే వస్తున్నాడు తప్పించి ఏ రోజు కూడా ప్రజా సంక్షేమం గురించి కానీ ప్రజా ఉపయోగపడే పరిస్థితి కానీ ఒక్కటి కూడా కనిపించట్లేదు.
వచ్చి కూడా అఫ్ కోర్స్ వాళ్ళ కార్యకర్తల లంబడి రాంబాబు నాయకుడిని ఆటోమేటిక్ గా పొగుడుతాడు అనుకోండి, అది వేరే విషయం, అది ఆయన ప్రెస్ మీట్ కి ఆయన విజ్ఞతగా వదిలేస్తాను. కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు పర్మిషన్ పెట్టండి. మీకు ఒకటే అడుగు చెప్తున్నా, ఈ 1.5 సంవత్సరంలో ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని మేము హౌస్ అరెస్ట్ చేశామా అండి? మీరు ఎక్కడైనా విన్నారా హౌస్ అరెస్ట్ చేశామని? కానీ ఎక్కడైనా మేము అబ్స్ట్రక్ట్ చేశామా? వాళ్ళు వచ్చి మా విధుల్ని, మా పోలీసులు చేసే విధుల్ని ఆటంకపరుస్తున్నారని మేము ఇబ్బందులు పడి తిరిగి వాళ్ళ మీద ఏదైనా కేసు పెడితే తిరిగి వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ సొంత మీడియాలో, వాళ్ళ సాక్షి మీడియాలో బయటకు వచ్చి ఏమని మాట్లాడతారు? పోలీసులు జులుం నశించాలి, పోలీసులు అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారు, పోలీసులు అంతు తేలుస్తామని చెప్పి పోలీసుల మీద తిరిగి దుర్భాషలు ఆడే పరిస్థితి కనిపిస్తా ఉంది. 6 గంటలు 7 గంటలు మీరు రోడ్ల మీద ఈ రకంగా ట్రాఫిక్ ని ఇబ్బంది పెడుతూ, ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ మీరు చేస్తున్న ఈ ప్రదర్శనలు ఎవరి గురించి అని అడుగుతున్నాం. అంటే మీ తాలూకా అంటే ప్రాబల్యం పెంచుకోవడానికని మీరు అనుకుంటున్నారు, కానీ ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అని ప్రజలు అనుకుంటున్నారు. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోని కూడా మేము కేసులు ఫైల్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు వితౌట్ పర్మిషన్ వెళ్ళారు. మీరు పర్మిషన్ పెట్టండి, పర్మిషన్ పెట్టుకోండి అంటే కనుక పర్మిషన్ పెట్టుకుంటే ఇన్ని వెహికల్స్ ఇంతమంది జనం అని చెప్పి మేము చెప్తాం కాబట్టి దానికి పర్మిషన్ పెట్టరంట, ఎంతమంది వస్తారో చెప్పరంట. కానీ ఇలా రోడ్ల మీదకి వచ్చి 6 గంటలు 7 గంటలు ప్రదర్శనలు చేస్తారంట. దీనికి కూడా ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఇదే పరిస్థితులు ఉంటే కనుక రేపు పొద్దున్న ఏదైనా అంబులెన్స్ వెళ్తారు, అందులోనే ప్రాణాపాయ స్థితిలో ఉన్నవాడు ఉంటాడు. రేపు పొద్దున్న చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పరిస్థితిలో ఉంటారు. రేపు పొద్దున్న ఇది ఎగ్జామినేషన్స్ సంబంధించి ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. ఎగ్జామినేషన్ టైం అయిపోయి ఎగ్జామ్ రాయలేని పరిస్థితిలో కొంతమంది విద్యార్థులు ఉంటారు. హైవేలోని కనీసం ఒక స్పీడ్ బ్రేకరే పెట్టరండి నేషనల్ హైవేస్ లో. అటువంటిది ఈ రోజు వీళ్ళు ఇంతమంది అంటే రకంగా చెప్పాలంటే ఒక రౌడీ మూకలు నేసుకొని కాన్వాయ్ కావాలని స్లోగా తీసుకెళ్తూ ఒక విధ్వంసాన్ని సృష్టించడానికి ట్రై చేస్తున్న జగన్మోహన్ రెడ్డి వంటి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదు అని నేను ఈరోజు ప్రజలను అడుగుతున్నాను. ఇలాగే అది రేపొద్దున అతను ఏ ప్రదర్శన చేసిన ప్రీవియస్ హిస్టరీస్ కూడా చూడండి. అంటే ఈరోజు 4 లక్షల లీటర్ల పాలు దానికి ఉండాలి అని చెప్పి ఆ నామ్స్ ప్రకారం. అసలు వీళ్ళు వచ్చిన తర్వాత 2019లోని నామ్స్ మార్చేసి పాలు ప్రొక్యూర్మెంట్ అవసరం లేదంట. మరి పాలు ప్రొక్యూర్మెంట్ అవసరం లేకపోతే నెయ్యి ఎక్కడి నుంచి తీసుకొస్తారండి? అక్కడే పెద్ద ల్యాప్సెస్. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు చేసిన పాపాలు చూస్తా ఉంటే తిరిగి అరే పాపం అయిపోయింది అని చెప్పి లెంపలేసుకోవడం మానేసి మళ్ళీ బయటకు వచ్చి తిరిగి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని క్షమాపణ అడుగుతారు. వీళ్ళు తిరిగి క్షమాపణ అడుగుతున్నారు. ఇదేం దౌర్భాగ్యం అర్థం కావట్లే. నీ ప్రజలకి తెలియాలి. మేమేదో రాజకీయ విమర్శలు చేసేసో రాజకీయాలుగా మీకులాగా బూతులు మాట్లాడేయాలో అలాంటి మేము అనుకోవట్లే. మా నాయకుడు ఒక నిబద్ధతతో మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కొంత నిబద్ధత మాకు నేర్పించారు, కొంత నైతిక విలువలతో రాజకీయాలు చేయడం నేర్పించారు. ఈ రోజు మేము ఏదైనా ప్రజల ముందు పెడతాం, ప్రజలే దానికి సమాధానం చెప్పే పరిస్థితి రావాలి. నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నా, దీని మీద ఇలాగ ఎవరైతే రాజకీయ నాయకులు పరామర్శల పేరుతోనో ప్రదర్శనలు చేసి 6 గంటలు, 7 గంటలు, 9 గంటలు ట్రాఫిక్ ని ఇబ్బంది పెడుతూ ప్రజల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితి వస్తే వీళ్ళ మీద ఎలా చర్యలు తీసుకోవాలనేది కూడా న్యాయ నిపుణులను కూడా అడిగి తీసుకుంటాం. కంపల్సరిగా దీనికి ప్రజల దగ్గర నుంచి కూడా మద్దతు కోరుతున్నా. ఎందుకంటే ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదన్న ఒకే ఒక ధ్యేయంతో మేము పనిచేస్తున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Madam గారు, అంబటి రాంబాబు మీద హత్యాయత్నం చేయడానికి టీడీపీ కుట్ర పన్నుతుందని జగన్ ఆరోపణ.
దేనికండి హత్యాయత్నం? నిజంగా నేనేమంటానంటే దయచేసి ఏ రోజు కూడా కడుపు మండిందండి కార్యకర్తకి. మేము చాలా క్లారిటీగా ఉన్నాం. కార్యకర్తకి నిజంగా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి గురించి ఈ రోజు ఫస్ట్ టైం మాట్లాడింది కాదు ఆయన. ఇంతకు ముందు నుంచి కూడా ఎప్పుడు ఆయనకి నేను వెనకబడిపోతున్నాను జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లోంచి అని అనుకున్నాడు అనుకోండి, ఈయన బయటకు వచ్చి నోటుకు వచ్చినట్టు తిట్టి వెళ్ళిపోయేవాడు. అసెంబ్లీ సాక్షిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు సతీమణి గురించి కూడా తప్పుడు మాటలు మాట్లాడితే ఆ రోజు కన్నీళ్లు పెట్టుకుని బయటకు వచ్చారే కానీ ఆ పెద్ద మనిషి ఏ రోజు కూడా ఎవరి మీద కక్ష సాధించుకోవాలి లేకపోతే మేము ఏదో చేయాలన్న ఆలోచన మాకు లేదండి. ఈ రోజు వీళ్ళు చేస్తున్న రాజకీయాల గురించి కూడా చూడాలి. ఒక్కొక్కడు బయటకు వచ్చి రప్పా రప్పా నరుకుతాను అంటాడు. ఏదైనా అంటే మేకలు కోసి దాన్నేమో ఫ్లెక్సీలకి జల్లి రప్పా రప్పా అంటాడు. మేమేం మాట్లాడకూడదు. ఇంకొకడు కేక్ కట్ చేయడానికి బయటకు వస్తాడు, పెద్ద కత్తి తీసుకొని వస్తాడు, కత్తి పట్టుకొని దాన్ని మళ్ళా రపా రపా అని కట్ చేస్తాడు. అంటే మరి నాకు ఈ సౌండింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, రపా రపా అని సౌండింగ్. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇక్కడ మీరు కూడా ప్రజలందరూ కూడా విజ్ఞులైన ప్రజలు కానీ మీకులాంటి వాళ్ళు కానీ ఒకసారి ఆలోచన చేయాలి. మొన్న రీసెంట్ గా అనంతపురంలోని సింగనమల కాన్స్టిట్యున్సీలో ఒక హత్య జరిగింది. ఒక పిన్నిని కొడుకుని, అంటే ఏదో ఫ్యామిలీ రిలేషన్స్, వాడు ఏకంగా గాంజా మత్తులోనో లేకపోతే సారా మత్తులో ఉన్నాడో ఏ మత్తులో ఉన్నాడో వాడు చంపి అది తల పట్టుకొని రప్ప రప్పమని స్టేషన్కి వెళ్ళి నేను లొంగుతానని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చాడంటే ఆ వర్డ్ ఎంత కొంతమందిలో క్రిమినల్స్ ఎంత ఇంపాక్ట్ గురి చేస్తుందో మనం కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు నీ కార్యకర్త నోటి నుంచి అలాంటి పదాలు వస్తే అంటే తప్పేంటి అనే మాట్లాడే పరిస్థితి. ఇదే పరిస్థితి మొన్న రీసెంట్గా మీరు నమ్మరు, జోగి రమేష్ గారు.